Hello everyone, good evening, welcome back to Sri kitchen. ఈరోజు ఈ వీడియోలో కృష్ణాష్టమికి స్పెషల్గా చేసిన వెన్నతో తయారు చేసిన ఉండలు, వెన్నుండలను అయితే ఈ వీడియోలో ఏ విధంగా తయారు చేయాలి అనేది చూద్దాము. అదేవిధంగా శ్రీకృష్ణుడు అనగానే మనకి ఆయన చిలిపితనం, అల్లరి గుర్తొస్తూ ఉంటుంది. కానీ ఆయనలో ఉన్న సుగుణాలను కూడా ఈ వీడియోలో చూద్దాము. అదేవిధంగా కృష్ణుడి చేతిలో ఎప్పుడూ ఒక ఫ్లూట్ ఉంటుంది. ఆ ఫ్లూట్ ఎందుకు ఉంటుంది అనేది కూడా తెలుసుకోవాలంటే తప్పకుండా వీడియో స్కిప్ అవ్వకుండా చూడడానికి ట్రై చేయండి. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేస్తారనుకుంటున్నాను. ఫస్ట్ అయితే వీడియోలో చూద్దాము ఏ విధంగా తయారు చేయాలి అనేది. ఫస్ట్ అయితే బియ్యంని తీసుకుందాం. బియ్యం ఒక గ్లాస్ వరకు అయితే తీసుకున్నాను. మనం వాటర్ తీసుకుంటాం కదా, ఆ గ్లాస్తో అయితే తీసుకొని ఒక టూ టైమ్స్ వాష్ చేసుకొని ఒక సిక్స్ అవర్స్ వరకు నానబెట్టుకోవాలి. ఈ విధంగా నానబెట్టుకున్న తర్వాత ఒక క్లాత్ తీసుకొని ఈ బియ్యంలో ఉన్న నీళ్ళని తీసేసి మిగతా బియ్యంని ఆరబెట్టుకోవాలి. ఈ విధంగా ఆరబెట్టుకొని కొంచెం తడిగా ఉన్నప్పుడు మనం మిక్సీ జార్లో వేసుకోవాలి. అరిసెల పిండికి ఏ విధంగా వేసుకుంటాము, కొంచెం తడిగా ఉన్నప్పుడే ఆ విధంగానే మిక్సీ జార్లో అయితే వేసేసుకొని జల్లెడ పట్టించుకోవాలి. మెత్తటి బియ్య పిండి అయితే రెడీ అయిపోయింది. ఇందులో కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకుందాం. సాల్ట్ వేసుకోవడం వలన ఈ వెన్నుండలు టేస్టీగా ఉంటాయి. ఈ సాల్ట్ని వేసుకొని ఒకసారి అయితే మొత్తం కలిసేలాగా తిప్పుకుందాము. దీనిలోనే ఇప్పుడు ఈ బియ్య పిండిలో కొంచెం కూడా వాటర్ యాడ్ చేయకూడదు. మనము మొత్తం వెన్నతోనే తయారు చేస్తాం కాబట్టి. వెన్నని ఏ విధంగా తయారు చేయాలి అనేది లాస్ట్ ఇయర్ కృష్ణాష్టమికి తయారు చేశాను. అది డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను. ఆ ప్రిపరేషన్ అనేది ఆ వీడియోలో ఉంది, ఈ వీడియోలో చూపించలేకపోయాను. సో ఆ వీడియో చూడడానికి ట్రై చేయండి. వెన్ననైతే ఈ బియ్య పిండికి పట్టేలాగా కలుపుకోవాలి. మొత్తం వెన్నతోనే తయారు చేస్తున్నాము. ఇంకా అవసరం అనుకుంటే కొంచెం మిల్క్ కూడా యాడ్ చేసుకున్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ఈ విధంగా చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. వీటిని చిన్న చిన్న ఉండలుగా తయారు చేసుకోవడం. ఇప్పుడు మనం శ్రీకృష్ణుడిలోని సుగుణాలు చూద్దాము. ఈయన విజ్ఞానం, దయ, జాలి, ప్రేమ, మేధస్సు, శక్తి, ధైర్యం, వైవాహిక జీవన నైపుణ్యాలు, నిర్భయత్వం, నిష్కల పటత్వం, ఉత్తేజం, నిలకడతనం, సమదృష్టి, ఇలా కృష్ణుడిలో లేని మంచి గుణం అంటూ లేదు. శ్రీకృష్ణుడు మూర్ఖులను, చెడ్డ గుణాలున్న భక్తుల్ని సహించడు. ఇంకా అదేవిధంగా గొప్ప యోధుడు శ్రీకృష్ణుడు. కురుక్షేత్ర యుద్ధంలో అర్జునుడికి సారథిగా ఉండి గీతోపదేశం చేసి ధర్మాన్ని రక్షించారు. జ్ఞానప్రదాత అని కూడా అంటారు. భగవద్గీతలో జీవిత సత్యాలను, కర్మ సిద్ధాంతాల్ని బోధించారు. ఇంకా లీలా పురుషోత్తముడు. చిన్నతనంలో అనేక లీలలు, బా అల్లరి చేష్టలు ద్వారా మనకి ఈయన లీలా పురుషోత్తముడు అని తెలుస్తుంది. ఇంకా నీతిమంతుడు, ధర్మబద్ధంగా జీవించి ప్రజ ప్రజలకు ఆదర్శంగా నిలిచారు కృష్ణుడు. ఇంకా ఈ విధంగా ఇంకా చెప్పుకుంటూ పోతే ఎన్నో సుగుణాలు కలిగి ఉన్న అవతారమే శ్రీకృష్ణుని అవతారము. ఇప్పుడు శ్రీకృష్ణుని చేతిలోని వేణువు గురించి చూద్దాము. ఒకరోజు ఉద్యానవనంలో శ్రీకృష్ణుడు వేణువుని అక్కడ పెట్టి అప్పుడే అక్కడికి వెళ్ళారు బయటికి. అప్పుడు అది చూసిన రుక్మిణీదేవి అక్కడికి వెళ్ళి వేణువుతో ఈ విధంగా అడిగిందంట, విడవకుండా నిన్ను ఎప్పుడూ తన చేతిలోనే ఉంచుకుంటాడు కదా, నువ్వు పూర్వజన్మలో ఏం పుణ్యం చేశావు, ఆ రహస్యం నాకు దయచేసి చెప్పు అని అడిగారంట రుక్మిణీదేవి. అప్పుడు అందుకు గాను వేణువు ఏ ఒక నవ్వు నవ్వి ఇలా అన్నదంట, నా లోపల డొల్ల తప్ప ఏమీ లేదు, ఆ ఏమీ లేకపోవడమే కృష్ణునికి నన్ను దగ్గర చేసింది అని చెప్పిందంట. అది విన్న రుక్మిణీదేవి చాలా ఆశ్చర్యపడిందంట. దీనిలోని తాత్పర్యం ఏమిటంటే, ఎవరైతే ప్రాపంచిక విషయాలను మనసులో నుంచి పూర్తిగా తొలగించుకొని మనసును ఖాళీగా ఉంచుకుంటారో వారే సర్వాంతర్యామి అయిన శ్రీకృష్ణుని అనుగ్రహం పొందుతారు అని చెప్పింది. మనలో ఆధ్యాత్మిక రహస్యాన్ని తెలుసుకొని ఆచరిస్తే చాలు, మనకి శ్రీకృష్ణుని అనుగ్రహం లభిస్తుంది. రెసిపీని ఏ విధంగా తయారు చేయాలో చూద్దాము. వెన్నని బియ్యపిండిలో వేసి కలిపాము కదా, ఆ ముద్దను చిన్న చిన్న ఉండలుగా తయారు చేసుకున్నాను. ఇప్పుడు ఒక కళాయి తీసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. దానికి సరిపడా ఆయిల్ అయితే వేసేసుకొని ఇప్పుడు రౌండ్గా చేసుకున్న ఈ వెన్న ఉండల్ని వేసుకోవాలి. ఫస్ట్ అయితే మనము కళాయిని ఏ విధంగా తయారు చూసుకోవాలి అనేది, ఇప్పుడు వెన్న ఉండల్ని వేసాము. ఈ విధంగా వేస్తే హాఫ్ వరకే మనకి వేగుతుంది. సో దానికోసం అయితే రౌండ్గా ఉన్న కళాయిని తీసుకున్నట్లయితే ఆయిల్ తక్కువగా పడుతుంది. ఈ వెన్న ఉండలు రెండు వైపులా కూడా ఎర్రగా వేగడానికి ఛాన్సెస్ ఉంటాయి. సో మనం ఫ్లాట్గా ఉన్నది తీసుకోకుండా ఈ విధంగా రౌండ్గా ఉన్న కళాయిని అయితే తీసుకొని ఎర్రగా వేగే వరకు తిప్పుకోవాలి. దానికోసం అయితే ఫస్ట్ ఆ కళాయిలో వేసి చూశాను, నెక్స్ట్ ఈ కళాయిలో వేసాను. రెండు వైపులా ఒకేసారి వేయించుకోవచ్చు. ఈ విధంగా ఎర్రగా వేగాయి కదా, వీటిని మిగిలిన వాటిని కూడా వేసుకొని ఈ విధంగా తీసేసుకుందాము. ఇవి ఇప్పుడు ఇదే కళాయిలో మళ్ళీ మనం బెల్లంని కూడా తీసుకుందాం. బెల్లంని సరిపడా వేసుకోవాలి. ఒక హాఫ్ కప్పు వరకు వేసుకున్నాను. బెల్లంని వేసుకొని కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకుందాము. ఈ విధంగా వాటర్ని యాడ్ చేసుకొని బెల్లంని అయితే కరిగించుకోవాలి. ఈ విధంగా కరిగించుకున్న తర్వాత మొత్తం కరిగిపోతుంది కదా. ఇప్పుడు మనకి కొంచెం ఈ స్ట్రక్చర్ అనేది దగ్గర పడుతున్నప్పుడు మనం తయారు చేసుకున్న ఈ వెన్న ఉండల్ని ఆ బెల్లం పాకంలో వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒకసారి అయితే తిప్పేసుకుందాము. వెన్న ఉండలకి బెల్లం అనేది పూర్తిగా పట్టే వరకు తిప్పుకోవాలి. ఇక్కడ ఇంకా మనము కొబ్బరి అవసరం అనుకుంటే కొబ్బరిలో వేసి తీసుకోవచ్చు, లేదంటే ఈ విధంగా బెల్లం మొత్తం దానికి పట్టేలాగా తిప్పుకోవాలి. నేనైతే ఇక్కడ వరకే ఉంచేసి ఇంకా కొబ్బరితో యాడ్ చేసుకుంటున్నాను. వెన్నుండలు తయారు చేయడం వలన ఇంకా చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా కుకింగ్తో పాటు ఇన్ఫర్మేటివ్ విషయాలను కూడా షేర్ చేస్తున్నందుకు తప్పకుండా సపోర్ట్ అండ్ సబ్స్క్రైబ్ చేస్తారనుకుంటున్నాను. Please like, share, subscribe to the Sri Kitchen channel. Thank you so much. Bye. Good night.